ఆదాయ వనరులు సృష్టించుకున్నాడు.
హ్మ్.
మద్యం మీద ఓ పాతిక వేల కోట్లు, ఇసుక మీద ఒక ఏడు వందల యాభై కోట్లు, ఇట్లాగా రకరకాల ఆదాయ వనరులు సృష్టించుకున్నాడు.
హ్మ్.
దానివల్ల రాష్ట్రానికి ఆదాయం వచ్చింది.
హ్మ్.
వీళ్ళు ఈ ఆదాయంలో ఇసుక వదులుకున్నారు.
హ్మ్.
వ్యక్తులు సంపాదించుకుంటారు, కానీ ప్రభుత్వానికి ఆదాయం ఏడు వందల యాభై కోట్లు ఏడాదికి పోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మద్యం కూడా తీసేస్తే ఏం డబ్బులు వస్తాయి?
హ్మ్.
ఇప్పుడు జీతాలు ఎక్కడి నుంచి ఇస్తారు వీళ్ళంతా?
హ్మ్.
ఇక ఉట్టి అప్పుల మీదనే ఇవ్వాలి జీతాలు కూడా.
అవును. హ్మ్.
కాబట్టి తెలివిగా లేట్ చేస్తున్నారు.
హ్మ్.
అట్లాగే సంక్షేమ పథకాలు కూడా ఎందుకు ఇవ్వట్లా? నిధులు లేవనినే కదా, అదే తేడా.
హ్మ్. కానీ రెండు మేజర్ డౌట్లు ఈ మద్యం పాలసీకి సంబంధించి. గత ప్రభుత్వం చెప్తది, ఈ ప్రభుత్వం చెప్పాలని. ఒకటేంటి అంటే, ప్రభుత్వం గనక మద్యం షాపులు ఇలాగే నిర్వహిస్తే, ఇప్పుడు నిర్వహిస్తున్నట్టు కంటిన్యూ చేస్తే, డిజిటల్ పేమెంట్స్ అనేవి అసాధ్యమా? లేదా మళ్ళీ ఇప్పుడు యాజ్ it ఈస్‌గా ప్రైవేట్ టెండర్‌లు ఇచ్చేసి, మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తది. ఎందుకంటే ప్రైవేట్ టెండర్‌లు ఇచ్చేస్తే మళ్ళీ డిజిటల్ పేమెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటది.
నేను లాస్ట్ ట్రిప్ కూడా చెప్పానండి, వీళ్ళకి ప్రచారంలో నెగిటివ్ ప్రచారానికి వచ్చినప్పుడు దానికి పరిష్కారం ఏంటన్నది ఆలోచించేటటువంటి తీరిక, తెలివి, ఓపిక వైసీపీ వాళ్ళకి లేదు. అదే వాళ్ళని ముంచేసింది. నెగిటివ్ ఆ ఏమవుతుందిలే అనేటువంటి పిచ్చతనంతో ఉన్నారు. ప్రాక్టికల్గా అప్పుడు ఎందుకు నేను మద్యం షాపుల వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు తెలిసిన అసలు నిజం ఏంటంటే, ఎందుకు డిజిటల్ పేమెంట్ లేదంటే అది గవర్నమెంట్ నడుపుతుంది షాపు.
అవును.
ఇప్పుడు డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్తాయి?
హ్మ్.
గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
కానీ అసలు ఏం చేశారంటే ఇప్పుడు వీళ్ళు టోటల్గా చేతికి మట్టి అంటకుండా చేశారు. ఎట్లాగా?